హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి స్పెషల్ ఏంటంటే బెల్లం తాలికలు. సో ఆ బెల్లం తాలికల్ని ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఓకే, ఫస్ట్గా మనం రెండు గ్లాసుల పిండి తీసుకుందాం. రెండు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ముందుగా ఒక బాండి తీసుకుని దాంట్లోనికి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని దాంట్లో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుని ఆ వాటర్ మరిగిన తర్వాత రెండు గ్లాసుల పిండిని కూడా దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేస్తే ఆవిరికి అది మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత ఆ పిండిని మనం మెత్తగా చేసుకోవాలి. బాగా చేత్తో కలుపుకుంటూ మెత్తగా చేసుకోవాలి. ఆ విధంగా మెత్తగా చేసుకున్న తర్వాత దానిని మనం తాలికల్లా చేసుకోవాలి. ఎలాగా కొంచెం కొంచెం తీసుకుని పిండితో వేసుకుని అలా తాలికల్లాగా చేత్తో ప్రెస్ చేసుకుంటా లావుగా కాకుండా సన్నగా కాకుండా అలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం పిండి అంతా అలా తాలికలు చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనకి బెల్లం కావాలి కదా పాకం కోసం. రెండు గ్లాసుల పిండి తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల బెల్లం తీసుకున్నాను నేను. బెల్లం తురుము తీసుకుని దాంట్లోనికి ఒక నాలుగు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నాను పాకం కోసం. ఆ పాకంలో బెల్లం మెల్ట్ అయ్యి బాగా కరుగుతూ ఉంటుంది, మరుగుతుంది అనమాట. ఆ మరుగుతూ ఉన్నప్పుడు మనం ఒక కొబ్బరి చెక్క ఒక కొబ్బరికాయ తీసుకుని దాన్ని అలాగా కొబ్బరి కూర చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఆ కూరని కూడా ఆ పాకంలోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అది దాంట్లో మరుగుతూ ఉంటుంది అనమాట. మరిగిన తర్వాత మనం తాలికలు చేసుకున్నాం కదా, ఆ తాలికలు కూడా దాంట్లో వేసి మొత్తం తాలికలన్నీ దాంట్లో వేసి ఫస్టే మనం స్పూన్ పెట్టి కలిపేయకూడదు. ఫస్ట్ క్యాప్ వేసేసి ఒక టూ మినిట్స్ పాటు వదిలేయాలి. తర్వాత దానికి మరుగుతూ ఉంటుంది కదా, ఆ మరిగినప్పుడు మనం జస్ట్ ఇలా కదపాలంతే. బాగా తిప్పేస్తే అది ముక్కలు ముక్కలు అయిపోతుంది. తర్వాత అది మొత్తం మరిగి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోకి రెండు యాలక్కాయల్ని పేస్ట్ చేసుకుని దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది ఇంకా కొంచెం మళ్ళీ క్యాప్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి దాన్ని బాగా ఉడకనివ్వాలి. మొత్తం పాకమంతా ఆ తాలికలకి పట్టేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూడండి ఆ విధంగా రావాలి. అంతే, బెల్లం తాలికలు రెడీ. ఈ విధంగా బెల్లం తాలికలు చేసి టేస్ట్ ఎలాగుందో నాకైతే కమెంట్ చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you.